Hi everyone, welcome back to my channel Thene palukulu S P vlogs. ఇదిగోండి, ఇక్కడే ఈ ప్రదేశంలోనే స్వయంభూ ఆదిశేషుని వెలిసారండి. స్వామి వెలిసిన చోటండి ఇది. చూడండి, చుట్టూ దట్టమైన చెట్లు పొదలు, చూస్తే అడవిలా అనిపిస్తుంది కదండి. కానీ ఈ ప్రదేశంలోనే స్వామి వెలిసారండి. ఈ మూల ఉంది కదా ప్లేస్, ఇది నాకెలా తెలుసు అనుకుంటున్నారా? నాకు మా వదిన వాళ్ళ ద్వారా తెలిసిందండి. వాళ్ళు నిడమానూరి వంశానికి చెందిన వంశస్థులండి. వాళ్ళకి సంబంధించిన స్థలంలోనే స్వామి వెలిచారండి. అయితే స్వామివారికి ఇష్టం అని చెప్పి ప్రతి సంవత్సరం ఇక్కడ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపిస్తుంటారండి. ఆ వంశస్థులతో పాటు ఈసారి ఆ భాగ్యం నాకు కూడా దక్కిందండి. అందుకే ఇది మీకు కూడా దక్కాలని నేను భావించి మీకు చూపిందామని చెప్పి ఈ వీడియో తీశానండి. స్వామివారి కళ్యాణంకి ముందు ఆ ఊరు గ్రామ దేవతలకి, మిగతా ఉన్న గుళ్ళకి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని మేళతాళాలతో ఊరేగిస్తారండి. ఇదిగో చూడండి, ఇలా మేళతాళాలతో స్వామివారిని ఊరేగించిన తర్వాత ఆదిశేషుని ఉన్న స్థలము దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్యాణం జరిపిస్తారండి. చూడండి,
నవమ్యోపరి దశమ్యాం వాసరః వాసరస్తు భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమవత్యాః
ఇలా మేళతాళాలతో మంత్రాలతో చూస్తున్నారు కదా,
శ్రీమాన్ శ్రీమత్యాః సూర్యకులగోత్రోద్భవస్య చంద్రశేఖర
కళ్యాణం అయితే చాలా అద్భుతంగా జరిగిందండి. రకరకాల పళ్ళు పలహారాలతో చాలా వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణం అయితే అద్భుతంగా జరిగిందండి. ఇందులో చాలా జంటలు కూర్చున్నారండి. వాళ్ళతో కూడా కళ్యాణం చేయించారు పంతులు గారు. వాళ్ళలో నేను ఉన్నాను.
రాజేష్ కుమార్ గుప్తా నామధేయస్య దేవి ప్రియాంక.
ఏంటి కళ్యాణం చూపిస్తుంది, అన్నీ చెప్తుంది, కానీ పుట్ట అంది ఆదిశేషులు అన్నారు, స్వయంభూ ఆదిశేషులు అని అన్నారు కదా, ఇంకా చూపించటం లేదేంటి అనుకుంటున్నారా? చూపిస్తానండి. ఆదిశేషుల్ని చూడాలంటే కొంచెం ఆ మాత్రం టైం పడుతుంది కదండి, పైగా ధైర్యం కూడా ఉండాలి. చూపిస్తానండి, తప్పకుండా మీకు చూపిస్తాను.
కళ్యాణం మొత్తం చూపించలేను కదండి, టైం పడుతుంది, వీడియో లెంత్ పెరుగుతుందని చెప్పి నేను మాత్రం ఇదే చూపించానండి. ఇప్పుడు మనం ఆదిశేషుని పుట్ట చూద్దాం రండి. ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా, అందుకే ఇప్పుడు చూపిస్తాను. ఎక్కడైనా మనం పుట్ట అంటే ఏం ఊహించుకుంటామండి? పొడవుగా ఉంటుంది, ఇలా నిలువుగా ఉంటుంది, కలుగులుంటాయి అని అనుకుంటాం కదా. కానీ ఆదిశేషుని పుట్టకి మాత్రం కలుగులైతే ఉండవండి. స్వామివారిని చూద్దాం రండి.
పార్యాజ పార్యాజ నమః ప్రకరణాయ తరణాయ నమ ఆతార్యాయ జాలాప్యాయ నమః శిష్ప్యాయ భేణ్యాయ నమః.
పాలు అన్నీ అక్కడే వడ్డిస్తారు. ఇక్కడ గుడ్డైతే వెయ్యరండి. దాంతో పాటుగా పాలు కూడా పైనే పోస్తారండి. కలుగులైతే ఉండవండి. కానీ లోపల స్వామి అయితే కొలువు తీరి ఉన్నారండి. గత పద్నాలుగేళ్లగా నిడమానూరి వారి కుటుంబ సభ్యులు వెళ్ళి సంవత్సరం సంవత్సరం అక్కడ కళ్యాణం జరిపించి పూజలు చేస్తూ ఉంటారండి. ఈ సంవత్సరం అదృష్టం నాకు దక్కినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నానండి. ఇందుకు గాను నిడమానూరి వారి కుటుంబ సభ్యులకి నా కృతజ్ఞతలండి. ఇది నాకు అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకి చాలా రుణపడి ఉంటాను. స్వామివారి గురించి మాట్లాడటం అనేది నాకు ఒక అదృష్టం కింద భావిస్తున్నానండి. చూస్తున్నారు కదా, స్వామివారు లోపల ఉన్నారండి. ఆదిశేషులంటే ఆయన గురించి మాట్లాడే అంత ధైర్యం కానీ సాహసం కానీ నాకు లేవండి. కానీ ఆయన విశిష్టత మీ అందరికీ తెలియజేయడం కోసమే ఈ వీడియో తీయాలనుకున్నానండి. దేని గురించి కూడా వాళ్ళని పర్మిషన్ అడిగే తీసానండి. చూస్తున్నారు కదా, వాళ్ళు వంశస్థులు వెళ్ళినప్పుడే కాదండి, మీకు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళి మీరు దర్శించుకోవచ్చు. కానీ అది చుట్టూ దట్టమైన అడవిలా ఉంటుందండి. ఒక్కరు ఇద్దరు అయితే వెళ్ళలేరు. ఫ్యామిలీస్ వెళ్తేనే బాగుంటుంది. తప్పకుండా వెళ్ళండి. మీరు అనుకున్నవి జరుగుతాయి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ జరిగిన వాళ్ళు చాలామంది చెప్పారు కాబట్టే చెప్తున్నాను. తప్పకుండా వెళ్ళి మీరు కూడా దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. చూడండి, చుట్టూ ప్రాంతం ఇలా ఉంటుంది. అందుకే నేను కుటుంబ సభ్యులు అందరితో కలిసి వెళ్ళమని చెప్తున్నాను. ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.